ఎందరో సిద్ధపురుషులకు ఆలవాలం. దేవతలు కూడా ఈ కొండకు Giri Pradakshina చేస్తుంటారు. ఎందరో మహాత్ములు అరుణాచలంలో ఉండే గుహలలో నివాసం చేస్తుంటారు. అంత గొప్పది ఈ పర్వతం. ఈ పర్వతమంతా శివస్వరూపం. అందుకే ఒక్క అరుణాచల క్షేత్రంలో మాత్రమే ఒక మినహాయింపు. ఈ కొండ చుట్టూ 24 మైళ్ళ దూరం వరకు దీని తేజస్సు పడుతుంది. ఆ తేజస్సున్న ప్రాంతం లోపల దీక్షా నియమాలు లేవు. ఏ దీక్ష ఇక్కడ అవసరం లేదు. భగవాన్ రమణులు ఒక నూలు గోచి పెట్టుకుని ఉండేవారు. ఆయన గోచి పెట్టుకుని కూర్చునే రోజుల్లో శృంగగిరి పీఠం నుంచి పండితుడు ఒక ఆయన వచ్చారు. అప్పటికి నృసింహ భారతి స్వామి వారు పీఠాధిపత్యంలో ఉండేవారు. అయ్యా, మీరన్నీ విడిచిపెట్టేశారు, మీకేమీ బంధనాలు లేవు. కానీ తెల్లటి గోచి పెట్టుకుని ఉండటం కన్నా సన్యాస దీక్ష తీసుకుంటే బాగుంటుంది. సన్యాస దీక్ష కాదంటారా? అథవా మీరు ఒక కాషాయపు గోచి పెట్టుకుంటే బాగుంటుంది అని అన్నారు. రమణులు ఏమీ మాట్లాడలేదు. ఆయన అప్పుడు కొండ మీద విరూపాక్ష గుహలో ఉన్నారు. నేను కిందకు వెళ్ళి స్నానం చేసి భోజనం చేసి 3 గంటలకు వస్తాను, ఏమైనా మనసు మార్చుకుంటే చెప్పండని కిందకు వెళ్ళారు ఆ పండితుడు. ఈలోగా ఒక వృద్ధుడు వచ్చి ఒక పెద్ద పుస్తకాల మూట ఒకటి అక్కడ దింపాడు. నేను ఇంకా స్నానం చేయలేదు, స్నానం చేసి వస్తాను, ఈ మూట చూడమని రమణులకు చెప్పి వెళ్ళిపోయాడు. రమణులు కిందకు దిగి ఆ మూటలో పైనున్న పుస్తకాన్ని ఇలా తీశారు. ఎక్కడ నొక్కుకుందో అక్కడ తీసి చూస్తే సంస్కృతంలో ఉన్న అరుణాచల మహత్యం ఆ పుస్తకం. కొండకు 24 మైళ్ళ పరిధిలో ఏ దీక్షా నియమం లేదని ఆ పుస్తకంలో ఉంది. తర్వాత వచ్చిన ఆ పండితునికి ఆ పుస్తకంలో ఉన్న పేజీని Ramana Maharshi చూపెట్టారు. ఆ పండితుడు తెల్లబోయి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చిత్రం ఏమిటంటే ఆ పుస్తకాన్ని తీసుకొచ్చిన వారెవరో కాదు, భగవాన్ రమణులను ఆదుకోవడానికి పరమశివుడు ఆ పుస్తకాల మూట తీసుకువచ్చి అక్కడ పెట్టాడు. అంతటి పరమసత్యమైన క్షేత్రం అరుణాచల క్షేత్రం.